క్రీస్తు నామమున చేరిన మీకందరికీ మహాగణుడు, సర్వోన్నతుడు, అద్వితీయుడైన యేసు నామమున శుభములు. మరి ముఖ్యంగా సీయోను మందిర ఆధ్వర్యంలో వెలువడుచున్న క్లుప్త సందేశానికి మరొకసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాం. నూతన సంవత్సరంలో ఆల్రెడీ ఒక 2 మెసేజెస్ మనం మీకు అందించగలిగాం. మరి ఈ విధంగా ఈ సంవత్సరం అంతా ప్రభుచితమైతే అట్లీస్ట్ ఒక 40 నుంచి 50 క్లుప్త సందేశాలు మీ మధ్యకు తీసుకొని రావాలని ఆశిస్తూ ఉంటున్నాం. ఒకవేళ ఈ క్లుప్త సందేశాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే ఒక చిన్న మీ యొక్క క్లిప్పింగ్ పెట్టేసేయండి, లేదా ఒక చిన్న వాయిస్ పెట్టండి. ఈ క్లుప్త సందేశాలు మాకు ఆశీర్వాదకరంగా, అది దేవునికి మహిమ తెచ్చేదిగా ఉంటుందని తెలియచేస్తూ ఉంటున్నాను. ఇది మరి యొక్క టైటిల్తో మీ మధ్యకు రావడం జరుగుతూ ఉంటుంది. పరీక్షలు అన్న మాట చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. మానవుని జీవితంలో అనేక విధములైన పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. స్కూల్లో పిల్లలకు పరీక్షలు ఎదురవుతూ ఉంటాయి. తప్పకుండా పరీక్షల్లో పిల్లలు ఉత్తీర్ణులు కావాలి. అదే విధానంలో డాక్టర్లు పరీక్ష చేస్తారు. మన ఆరోగ్యం చక్కగా ఉందా లేదా అని వారు పరీక్షిస్తూ ఉంటారు. కొన్నిసార్లు ఈ మధ్య టెక్నాలజీ ఇదంతా పెరిగిపోయింది కాబట్టి డాక్టర్స్ అంటున్నారు ఈ పరీక్ష చేయించండి, ఆ పరీక్ష చేయించండి, ఇంకో పరీక్ష చేయించండి అని వారు చెప్తా ఉంటారు. ఎందుకంటే దాని ద్వారా ఏ సమస్య మనకు ఉంటుందో దాని గురించి వారు చెప్తా ఉంటారు. మానవునికి పలు రకములైన పరీక్షలు ఉంటాయి, కానీ దేవుడు కూడా మానవునికి పరీక్ష పెడతాడని ఇది ఒక అద్భుతమైన రీతిలో పరిశుద్ధుడైన దేవుడు మనతో మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నాడు. మీరు ఏ ఏ జాతికి చెందారో, మతంకు చెందారో నేను అడగటం లేదు, కానీ పరిశుద్ధుడైన దేవుడు ఏ దినం ఆయన మనకు కూడా పరీక్ష పెట్టే దేవుడు అన్న విషయాన్ని నేను మీకు జ్ఞాపకము చేస్తా ఉన్నాను. వేల సంవత్సరాల క్రితం జరిగిన సంఘటన. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక పుస్తకం ఉంటా ఉంది, దానియేలు అన్న పుస్తకం ఉంటా ఉంది. ఆయన పేరు మీద ఆ పుస్తకం లిఖితం చేయబడినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. ఈ దానియేలు గ్రంథంలో జరిగిన సంఘటన క్లుప్తంగా 1-2 నిమిషాల్లో నేను చెప్తాను. ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధంగా పాపం చేసినప్పుడు పరిశుద్ధుడైన దేవుడు వారిని చెరగా బబులోనుకు పంపించాడని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. సో ఈ దినం మన టైటిల్ పరీక్షలు అన్న మాట మనం టైటిల్ పెట్టుకున్నాం. ఆ దినం ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విరోధంగా పాపం చేస్తే శిక్షించలేదు, కానీ ప్రభు వారికి పరీక్ష పెట్టడానికి, పాఠాలు నేర్పించడానికి వారిని బబులోనుకు చెరగా వారిని పంపించినట్లు ఆ యొక్క గ్రంథంలో మనము చూస్తూ ఉంటున్నాం. ఆ సమయంలో ఆ బబులోనుకు చెరగా వెళ్ళిన వారిలో యవనస్తులు కూడా ఉంటా ఉన్నారు. వారి పేర్లు బైబిల్ 1వ అధ్యాయంలో లిఖితం చేయబడ్డాయి. షడ్రాక్, మెషక్, అబేద్నెగో అని వారి పేర్లు ఉంటున్నాయి. వారి వెంట కూడా దానియేలు అన్న పేరు కలిగిన మరి యొక్క యవనస్తుడు ఉంటా ఉన్నాడు. వారి పేర్లు ఒకవేళ వేరే పేర్లు కావచ్చు, కానీ మనం ఒకవేళ మనము 6, 7 వచనాల్లో మనము మొదటి అధ్యాయంలో చూస్తే యూదయలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారు వీరిలో ఉండిరి. నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్తషాజర్ అనియు, హనన్యాకు షడ్రక్ అనియు, మిషాయేలునకు మేషాక్ అనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టాను. వారికి వేరే పేర్లు వారు పెట్టినట్టు మనం చూస్తూ ఉంటున్నాం. దానియేలుకు బెల్తషాజరు అన్న పేరు కూడా అతనికి పెట్టబడినట్లు మనము చూస్తూ ఉంటున్నాం. అన్నీ బాగానే ఉన్నాయి. చెరగా కొనిపోబడ్డారు, కానీ చెరగా అనేక మంది కొనిపోబడ్డారు. కానీ ఈ నలుగురు ఎన్నుకొనబడినట్లు మన వాక్యములో చూస్తున్నాం. వారు ప్రవీణులుగా ఉంటున్నారు, జ్ఞానం కలిగిన వారుగా ఉంటున్నారు, తత్వజ్ఞానం తెలిసిన వారుగా ఉంటున్నారు. అందుకే రాజు వారిని ఎన్నుకోవడమే కాకుండా దాదాపు కొన్ని కొన్ని మాసాలు వారిని పరీక్షించడానికి వారికి చక్కని ఆహారము ఇవన్నీ వారికి పెడతా ఉన్నప్పుడు దానియేలు అంటాడు, ఇదిగో ఇవన్నీ మాకు అక్కర్లేదు, మాకు కేవలం చక్కని శాకాహారం మీరు మాకు పెట్టండి అని కోరుకున్నప్పుడు, ఆ తర్వాత రాజు ఎదుటకు వారు తీసుకొని వచ్చినప్పుడు రాజు వారిని ఏర్పరచుకున్నట్లు మనము వాక్యంలో they were chosen by the king. అంతకంటే ముందర చెప్పాలంటే రాజాది రాజు వారిని ఎన్నుకున్నాడు. వారు వేరే దేశానికి వచ్చినా లేదా ఇతర దేశానికి వారు వచ్చినా ప్రభు వారిని ఎన్నుకున్నట్లు మనము వాక్యంలో చూస్తూ ఉంటున్నాం. బాగానే ఉన్నది, చక్కని భోజనము అన్నీ దొరుకుతానే ఉన్నాయి. కానీ ఆ వేరే దేశంలో, బబులోను దేశంలో వారికి పరీక్ష వచ్చినట్లు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. దేవుడు పరీక్ష పెట్టడము అనేది ఏంటిది? లోకంలో సాతాను వాడు మనల్ని శోధించాడు, పాపంలో పడగొడతాడు. వింటా ఉన్నారా? సాతాను మనల్ని శోధించి పాపంలో పడగొడతాడు. పాపం వలన వచ్చే జీతమట మరణం. అయితే దేవుని కృపావరము నిత్య జీవము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటుంది. ప్రియ ప్రేక్షకులు, ఎప్పుడైతే ప్రభువుకు అంగీకారంగా జీవిస్తూ ఉంటామో, యేసు ప్రభుని హృదయంలో కలిగి ఉంటామో, కీర్తనకారుడు అంటాడు, కీర్తన 34వ కీర్తన 19వ వచనంలో, నీతి మంతునికి కలుగు ఆపదలు అనేకములు అంత righteous will have many afflictions but God will bring them out of all troubles అని ఇంగ్లీష్లో లిఖితం చేయబడింది. నీతి మంతులంగా ఉంటున్నందుకు, ప్రభువుకు అంగీకారంగా జీవిస్తున్నందుకు, ప్రభువుని దేవుని హృదయంలో కలిగి ఉన్నందుకు మానవుని కట్ట అనేకమైన పరీక్షలు ఎదురవుతాయి, అవమానాలు ఎదురవుతాయి, నిరుత్సాహాలు ఎదురవుతాయి, కృంగుదలలు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటి అన్నిటి నుంచి ప్రభు తప్పించే దేవుడిగా ఉంటా ఉన్నాడు. బైబిల్లో చాలా సంఘటనలు ఉన్నాయి, చాలా క్యారెక్టర్స్ ఉంటున్నాయి. ప్రభు వారిని ఎన్నుకున్నాడు, కానీ ఆ సమయంలో ప్రభు వారికి పరీక్షలు కూడా పెట్టినట్టు మనం చూస్తున్నాం. ఆది కాండంలో ఎప్పుడు కూడా స్వరం వినలేదు. అబ్రాము అనే వ్యక్తి మొట్టమొదటిసారి దేవుని స్వరాన్ని విన్నాడు. ఈ లోకంలో దేవుళ్ళు అని చెప్పుకొని స్వరాలు వినిపించేవారు ఉన్నారు, కానీ పరమందుంటున్న దేవుని స్వరం ఆనాడు వేల సంవత్సరాల క్రితం అబ్రాము అనే వ్యక్తి దేవుని స్వరాన్ని విన్నాడు, దేవుని స్వరానికి లోబడ్డాడు. నువ్వు వెళ్ళాలి, దేశం వదిలేసి అంటే అంతా విడిచిపెట్టేసి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, కానీ వెళ్ళమన్నాడు, వెళ్తా ఉన్నాడు. కానీ అతనికి పరీక్ష కూడా ఎదురైంది. ఒక ప్రక్క అభివృద్ధి పొందుతున్నాడు, మరి ఒక ప్రక్క పరీక్షలు. సంతానాన్ని ఇస్తానని చెప్పాడు, కానీ 99 సంవత్సరాలైనా కూడా అతనికి సంతానం దొరకలేదు. నిరుత్సాహం వెంటాడుతూ ఉంది, అవమానం వెంటాడుతూ ఉంది. ఎందుకు అన్న ప్రశ్నలు కూడా అబ్రామ్కు వస్తూ ఉన్నాయి. కానీ సరి అయిన సమయంలో పరీక్ష పెట్టిన దేవుడు పరీక్షలో అతనికి సహాయపడ్డమే కాకుండా అతనికి సహకారిగా ఉండినట్లు మనం చూస్తున్నాం. నీవు ఈ భూ సంబంధమైన పరీక్షలు ఒకవేళ ఎదుర్కొంటూ, అనారోగ్యమైన పరీక్షనే కావచ్చు, ఆర్థిక సమస్య అన్న పరీక్షనే కావచ్చు, ఇంకా ఏ రకమైన పరీక్షనో నాకు తెలియదు, కానీ ఇది నేను ప్రకటిస్తున్న దేవుడు అంటా ఉన్నాడు, ఇవన్నీ లోక సంబంధమైన పరీక్షలు. ఇవి కొన్నిసార్లు ఒకవేళ అనారోగ్యం ఉంది, ఏదో మందు డాక్టర్ ఇవ్వడం బట్టి బాగవుతామేమో, జ్ఞానం లేక కొన్నిసార్లు చదువులో మనం చదవలేకపోతా ఉన్నామేమో. ఇవన్నీ లోక సంబంధమైన పరీక్షలు. కానీ ఆత్మ సంబంధమైన దేవుడు ఆత్మ పరీక్ష మనకు పెడతాడు. ఆత్మ దేవుడు ఎప్పుడైతే పరీక్షకు మనకు పెడతాడో, ఆత్మ దేవుడే పెట్టాడు కాబట్టి ఆత్మ దేవుడే సహాయం చేస్తాడని ఎప్పుడైతే మనము ముందుకు వెళ్తామో, ఆ పరిశుద్ధుడైన దేవుడు మనకు ఆ విషయంలో, ఆ పరీక్షలో విజయం ఇవ్వడమే కాకుండా విజయవంతుడైన దేవుడు మన జీవితానికి ఆయన అధిపతిగా ఉండి మనలను, మన కుటుంబాలను నడిపిస్తాడని నేను తెలియచేస్తాను. పరిశుద్ధాత్మ దేవుడు ఇదిలో ఆత్మీయ సత్యాలు మా మధ్యకు తీసుకొని వస్తూ ఉంటున్నారు. షడ్రక్, మెషక్, అబేద్నెగోలకు జరిగిన సంఘటన ఏంటిది అంటే, ఆనాడు వారికి ఎదురైన సంఘటన ఏంటంటే, 2వ అధ్యాయంలో దానియేలు గ్రంథం, మీకు వీలైతే ఎక్కడైనా బైబిల్ దొరికితే కూడా మీరు తీసుకోవచ్చు, లేదా మీ సెల్ ఫోన్లో కూడా దొరుకుతూ ఉంటుంది. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం, మీరు ఆ అధ్యాయం అంతా చదవండి. అద్భుతమైన విషయాలు అక్కడ మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. దానియేలు 2వ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటే, 2వ అధ్యాయము మొదటి వచనములో రాజునకు నిద్ర పట్టలేదంట. రాజుకు నిద్ర కూడా పట్టలేదు. అదే సమయంలో రాజునకు ఒక కల వచ్చిందంట. రాజు ఆ కలను కూడా మర్చిపోయినట్లు అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. చూడండి, 2వ అధ్యాయం 5వ వచనంలో రాజు అంటున్నాడు, గొప్ప రాజు, బబులోను రాజు అంటా ఉన్నాడు, నెబుకద్నెజరు రాజు అంటా ఉన్నాడు, నేను రాజు, నేను దాని మర్చిపోతిని కానీ కలను దాని భావమును మీరు తెలియచేయని యెడల మీరు తుత్తునియలుగా చేయబడుదురు, మీ ఇండ్లు పెంట కుప్పలుగా చేయబడును అన్న మాట అక్కడ బైబిల్లో లిఖితం గొప్ప రాజు, రాజ్యాలను జయించిన రాజు కలగన్నాడు, కల మర్చిపోయాడు. ఆ గారడి వారిని పిలిచాడు, వారిని పిలిచాడు, అనేకులను జ్ఞానవంతులను పిలిచాడు. మీరు నా కల నాకు గుర్తులేదు, కల భావం రెండు చెప్పాలి. మీరు చెప్పకపోతే మిమ్మల్ని తుత్తునీయలుగా చేసేస్తాను, మీ గృహాలనంతా నేను ఇది చేసేస్తానని రాజు పలికినప్పుడు ఆ యొక్క గారడి వారే కావచ్చు, ఆ జ్ఞానులే కావచ్చు, మాంత్రికులే కావచ్చు, వారు అంటున్న మాట లేదంటే 2వ అధ్యాయం 10వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. అందుకు కల్దీయులు ఈ విధంగా ఉత్తరం ఇచ్చిరి, ఆ భూమి మీద ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. రాజు చెప్తే మిమ్మల్ని తుత్తునీయలుగా నేను చేసేస్తాను అని ఎప్పుడైతే పలికాడో ఆ సమయంలో మరి వాక్యం అంటా ఉంది, వాళ్ళు అంటా ఉన్నారు కల్దీయులు, ఏ మనుష్యుడును రాజు అడిగిన సంగతి చెప్పజాలడు. ఎవరు కూడా చెప్పలేరు, మేము చెప్పలేము, ఎవరు కూడా చెప్పలేరు. ఇంకా ఏమంటా ఉన్నాడు, ఏ చక్రవర్తియు అధికారియు, ఏ చక్రవర్తియు అధికారియు శకునగాని యొద్దకు, గారడి విద్య గలవాని యొద్దకు, కల్దీయుల యొద్దకు ఇట్టి సంగతి విచారింపలే. ఎవరు కూడా దీన్ని ఏది కూడా చేయలేరు అన్న మాట కానీ. రెండవ విషయం వారు ఏమంటా ఉన్నారంటే 11వ వచనంలో, రాజు విచారించిన సంగతి బహు సాధారణమైనది, దేవతలు కాక మరెవరును ఈ సంగతి చెప్పజాలరు. ఇంకో మాట చూడండి, దేవతల నివాసములో శరీరుల మధ్య ఉండవు కదా. రాజా, ఎవరూ చెప్పలేరు భూమి మీద. చెప్పగలిగితే దేవతలు చెప్పగలుగుతారు, వారు భూమి మీద ఉండేవారు కాదు కదా, అది పరమందుంటున్న దేవుని దగ్గర ఉండేవాళ్ళు కదా అని వారు అన్నప్పుడు రాజుకు కోపం వచ్చేసింది. అందరినీ చంపేయాలనుకున్నాడు. ఆఖరికి షడ్రక్, మెషక్, అబేద్నెగోలను, దానియేలును కూడా చంపాలని అక్కడ వారికి తెలిసినప్పుడు దానియేలుకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఏంటిది అందరినీ చంపేస్తేస్తారని. ఎప్పుడైతే ఆ ఆజ్ఞ ఆయన తెచ్చాడో అతని దగ్గరికే వెళ్ళాడు. 14వ వచనంలో, అప్పుడు దానియేలు బబులోనులోని జ్ఞానులను చంపుటకై బయలుదేరిన రాజదేహ సంరక్షకుల అధిపతియగు అర్యోకు దగ్గరకు పోయి జ్ఞానయుక్తముగా మనవి చేసెను. ఈ విధంగా విన్నాం, అందరినీ చంపేస్తారని, మమ్మల్ని కూడా చంపేస్తారని విన్నాం. కానీ దానియేలు చావుకు భయపడలేదు, కానీ అతడు రాజుకు కూడా భయపడలేదు. కానీ ఏమంటా ఉన్నాడంటే, నేను అప్పుడు దానియేలు సూటిగా రాజు దగ్గర, నన్ను రాజు దగ్గరకు పంపించేసాయి, నేను రాజు దగ్గర మొరపెట్టుకుంటానని. దేనికి? చంపొద్దని మొరపెట్టుకుంటామని కాదండోయ్, లేదా మమ్మల్ని విడిచిపెట్టేయి అని అడగడానికే కాదండోయ్. చూడండి 16వ వచనం, అప్పుడు దానియేలు రాజా సన్నిధికి పోయి స్వప్న భావమును తెలియ చెప్పుటకై తనకు సమయము దయచేయమని రాజును బతిమాలెను. ఒక ప్రక్క ఈ లోకంలో ఉండే ఆ గారడి వాళ్ళే కావచ్చు, జ్ఞానులే కావచ్చు, కల్దీలే కావచ్చు, వీళ్ళందరూ అనేది ఏంటంటే ఎవరు కూడా చెప్పలేరు, భూమి మీద ఎవరు కూడా చెప్పలేరు. చెప్పగలిగితే ఆ దేవదూతలు, దేవుని దగ్గర ఉండే దేవదూతలే, అనగా పరమందుంటున్న దేవుడు ఒక్కడే చెప్పగలుగుతాడని వారి యొక్క ఉద్దేశం. సమయం ఏమన్నాడు దానియేలు. ఎంత ధైర్యం అండి, ఎంత విశ్వాసం. ఇది నా ఒకవేళ విశ్వాసంలో లేవేమో, ఏంటండి విశ్వాసము అని మీరు అంటా ఉంటారేమో. చేయగలిగినదంతా విశ్వాసమునకు కర్తయగు దేవుడు ఒక ఆయన ఉంటా ఉన్నాడు. ఆయన పరమందుంటున్న దేవుడు. ఆయన పేరు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, సర్వోన్నతుడు, శక్తిమంతుడు. ఆయనే అంటా ఉన్నాడు, నన్ను అడగండి నేను మీకు చెప్తానని. ఆ దేవుని దానియేలు ఎరిగి ఉన్నాడు కాబట్టి ఆ దేవుని యందు దానియేలు విశ్వాసం ఉంచాడు. నేను మీకు కలభావం చెప్తాను, ఈ భూమి మీద ఎవరు చెప్పలేరేమో, కానీ నేను నా దేవుడు నాకు చెప్తాడు, నేను నీకు చెప్తానని రాజు దగ్గర బతిమాలుకున్నాడు. వచ్చేసాడు. వచ్చిన తర్వాత పరీక్ష మొదలైంది. చెప్పకపోతే చంపేయబడతారు, చెప్తేనేమో హెచ్చించబడతారు. దానియేలు తన ముగ్గురు స్నేహితుల దగ్గరకు వచ్చేసాడు, షడ్రక్ మెషక్ అబేద్నెగోలకు. ఇదిగో పరీక్ష మనకు కలిగింది, ఆత్మీయ పరీక్ష. మనము ఆ యొక్క కలభావం చెప్తే మనల్ని ప్రభు బ్రతికిస్తాడు, తప్పకుండా బ్రతికిస్తాడు. కాబట్టి దేవుని కటాక్షం కొరకు వేడుకుందామన్నాడు. దేవుని కటాక్షం కొరకు వేడుకుందామని ఆ దినము షడ్రక్ మెషక్ అబేద్నెగో దానియేలు నలుగురు కలిసి చెరగా ఉన్నారు. కానీ నలుగురు కలిసి ఎప్పుడైతే మర్మములను తెలియచేయగలిగిన దేవుడు ఉన్నాడని ఆ దేవుని దగ్గరికి కటాక్షం కొరకు వెళ్ళి మాకు కటాక్షమియే కలభావం తెలియజేయమని అడిగినప్పుడు ఆనాడు పరిశుద్ధుడైన దేవుడు దానియేలుకు ఆ మర్మములను రాజు ఏం కలగలనాడో చెప్పాడు, కల భావాన్ని చెప్పాడు. దానియేలు అంటా ఉన్నాడు, ఇదిగో నా దేవుడు ఆ కలభావాన్ని నాకు తెలియచేశాడు అని. దానియేలు ఎప్పుడైతే ఆ రాజుకు ఆ కలభావాన్ని తెలియచేశాడో జరిగిన సంఘటన, జరిగిన అద్భుతం, జరిగిన ఆశ్చర్యం, షడ్రక్ మెషక్ అబేద్నెగోలు దానియేలు మరణం నుండి దేవుడు వారిని తప్పించాడు. రాజ సన్నిధికి వారిని వారు రాజ సన్నిధికి పిలిపించేశాడు. ఎక్కడ ఉన్న షడ్రక్ మెషక్ అబేద్నెగో దానియేలు అక్కడ రాజ సన్నిధికి వారు వచ్చేసేసారు. ఏమంటే ఇంకా ఏం జరిగిందంటే 2వ అధ్యాయం 46వ వచనంలో రాజు, అందరూ రాజు ఎదుట సాష్టాంగపడాలి, కానీ దాని రాజు దానియేలు ఎదుట సాష్టాంగపడినట్లు మనం చూస్తున్నాం.
రాజ సన్నిధిలో దానియేలు హెచ్చించబడినట్లు మనము వాక్యములో మనము చూస్తూ ఉంటున్నాం. అంతేకాదండి, రాజ సన్నిధిలో వారు ఉండినట్టు వాక్యములు ఏం పాఠం నేర్చుకుందాం ప్రియ విశ్వాసులు? మొదటనేమో ఆత్మీయంగా జీవించవలసిన ఫలము జీవించవరంగా ఉండాలి. ఈ లోక సంబంధమైన ఆశలు ఇవన్నీ కొద్ది కాలమే, కానీ ఆత్మీయంగా జీవిస్తే ఆశీర్వాదాలు పరలోకము నుంచి వింటున్నావా? ఆత్మీయంగా జీవిస్తే పరలోకపు దీవెనలు సమృద్ధిగా పరలోక. అదే జరిగిందండోయ్. పరీక్ష వచ్చింది వారికి. ఆ పరీక్షలో ప్రభు వైపు చూచారు, ప్రభు వారి వైపు చూశారు, వారు అడిగిన దాన్ని దయచేశాడు. వారు రాజ సన్నిధిలో హెచ్చించబడ్డారు. ఏ పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు. నిరుత్సాహమ, కృంగుదలన, బాధన, వేదన, ప్రభు అంటున్నాడు అవన్నీ నాకు ఇచ్చేసేయ్, నేను నీకు సంతోషం ఇస్తాను, సమాధానం ఇస్తాను, ఆనందం ఇస్తాను, తృప్తి ఇస్తాను అంటా ఉన్నాడు. ఏది కోరుకుంటా? ఈ లోకంలో కుమిలిపోయేది కోరుకుంటావా? ఆత్మదేవుడైన ప్రభుని హృదయములో కలిగి, ప్రభువా నాయన ఇప్పుడే విన్నాను, నువ్వు గొప్ప దేవుడవంట, కలభావాన్ని తెలియజేసిన గొప్ప దేవుడవంట, నేను ఇంతవరకు నీ పేరు వినలేదు, ఈ దినమే నేను విన్నాను, నీవు నాకు కావాలి, నా హృదయంలోనికి రా అంటే ఆ ప్రభు నీ హృదయంలోనికి వస్తాడు. ఈ 2026 సంవత్సరంలో నీకు ఏ హృదయ వాంఛలు ఉన్నాయో అవన్నీ ఆయన నేను తీరుస్తా. ఆశిస్తున్నావా? జరగాలని ఆశిస్తున్నావా? కలిసి నాతో కూడా ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక స్తుతి వందనాలు మీ నామము ఘనపరిచి కీర్తించి ఆరాధిస్తున్నాం. జరి ప్రభువా నాయన, వాక్యములో విన్నాము, ఆత్మీయులకు ఆత్మ పరీక్షలు కలుగుతాయని వాక్యం ద్వారా బలపరచబడ్డాం. ఎందరైతే నాయన మిమ్మల్ని తెలుసుకుంటారో వారి అవసరతలు తీరుస్తారు. ఎందరైతే బాధ, వేదనలు, దుఃఖములతో ఇంకా ఈ 26వ సంవత్సరంలో నిరుత్సాహంలో ఉంటే నాయన వారిని మీరు దర్శించండి, వారికి మీ యొక్క గొప్పతనము తెలియచేయండి, వారు మీ దగ్గరికి వచ్చి మీ దగ్గర నుంచి ఆశీర్వాదాలు పొందే కృప ఇయ్యమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను ఆశ్రయించి దీవించునుగాక.
మనసుతో ఆరాధన, ఆత్మతో ఆరాధన, ప్రియ రక్షకునికి ఆరాధన. నా హృదయ.